హస్తినాపుర రాజభవనంలో ఇప్పుడు రెండు తరాలు ఎదుగుతున్నాయి, పాండవులు మరియు కౌరవులు. ధృతరాష్ట్రుడు రాజుగా ఉన్న రాజపాలనలో భీష్ముడు, విదురుడు, కృపాచార్యులు ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. పాండు మరణించిన తర్వాత కుంతి తన ఐదుగురు కుమారులతో హస్తినాపురానికి తిరిగి వచ్చింది. గాంధారి తన వంద మంది కుమారులతో పాటు పాండవులను కూడా ప్రేమతో చూసింది. కానీ పెద్ద కుమారుడు దుర్యోధనుడి హృదయంలో మాత్రం అసూయ మొదలైంది.
దుర్యోధనుడు చిన్నప్పటి నుంచే భీముడిని సహించలేకపోయాడు. భీముడు బలశాలి, నిస్సహాయంగా అందరినీ రక్షించేవాడు. అతని శక్తి అంతలా ఉండేది. చిన్న వయసులోనే అతను ఏనుగులను కూడా కదిలించగలిగేవాడు. ఒకసారి ఆటలో దుర్యోధనుడు భీముడిని విషమిచ్చి గంగలో పడేశాడు. కానీ నాగలోక దేవతల ఆశీర్వాదంతో భీముడు బతికి బయటపడ్డాడు.
ద్రోణుడు అందరు యువరాజులను ఒకేలా చూసినా ఆయనకు అర్జునుడిపై ప్రత్యేకమైన మమకారం ఉండేది. అర్జునుడు అత్యంత శ్రద్ధతో, వినయంతో చదివేవాడు. క్షణం కూడా వృధా చేయని విద్యార్థి. ఒకసారి రాత్రి భోజనం చేస్తూ అతను గమనించాడు. చేతిలో ఆహారం కనిపించకపోయినా కడుపు నిండడం ఎలా జరుగుతుందో తెలుసుకోవాలని అనుకున్నాడు. వెంటనే తను అంధకారంలో బాణాలను వదలడం సాధన చేశాడు. దీన్ని చూసి ద్రోణుడు సంతోషించి అన్నాడు, అర్జున, నీవే నా శ్రేష్ఠ శిష్యుడవవుతావు. ఒకరోజు ఏకలవ్యుడు ద్రోణాచార్యుని దగ్గరికి వచ్చి విద్య నేర్పమన్నాడు. కానీ అతను క్షత్రియుడు కానందున ద్రోణాచార్యుడు విద్య నేర్పడానికి తిరస్కరించాడు. ఏకలవ్యుడు అడవిలో ద్రోణుని మట్టి విగ్రహం చేసి దానిని గురువుగా భావించి సాధన ప్రారంభించాడు. తర్వాత ద్రోణుడు అర్జునుతో వేటకు వెళ్ళగా ఒక కుక్క నోరు బాణాలతో మూయబడి కనిపించింది. అది ఎవరి పని అని తెలుసుకోవడానికి వెళ్ళగా ఏకలవ్యుడు నమస్కరించాడు. ద్రోణుడు ఆశ్చర్యపడి, నీ గురువు ఎవరు అని అడిగాడు. ఏకలవ్యుడు మీ విగ్రహమే నా గురువు అని అన్నాడు. ద్రోణుడు తన శిష్యుడైన అర్జునుడు ఉత్తమ ధనుర్ధారి కావాలని కోరుకొని గురుదక్షిణగా ఏకలవ్యుని బొటనవేలును ఇవ్వమని అడిగాడు. ఏకలవ్యుడు వెంటనే తన బొటనవేలును కోసి నమస్కరించాడు. కొన్ని సంవత్సరాల విద్య తర్వాత యువరాజులందరూ ద్రోణాచార్యుని వద్ద విద్యా పరీక్షలో పాల్గొన్నారు. అర్జునుడు తన ప్రతిభను చూపాడు. కంటిలోని పక్షి గుడ్డునే లక్ష్యంగా చూసి బాణం వేసి దానిని దూసేశాడు. ద్రోణుడు ప్రకటించాడు, అర్జునుడే నా శ్రేష్ఠ శిష్యుడు అని. దుర్యోధనుడు, భీముడు గదా యుద్ధంలో నైపుణ్యం సాధించారు. నకులుడు మరియు సహదేవుడు గుర్రాల యుద్ధ వ్యూహంలో ప్రావీణ్యం సంపాదించారు. యుధిష్ఠిరుడు ధర్మశాస్త్రం, రాజకీయ జ్ఞానంలో అగ్రగణ్యుడయ్యాడు. ఇలా హస్తినాపురంలోని యువరాజులందరూ తమ విద్య పూర్తి చేసి భవిష్యత్తులో జరగబోయే మహాసంగ్రామానికి సిద్ధమయ్యారు.